ప్రపంచ వికలాంగుల దినోత్సవం. వికలాంగుల సంక్షేమమే మా ప్రాధాన్యం. ఎమ్మిగనూరు పట్టణంలోని కుర్ని కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వికలాంగుల సాధికారత ఫోరం ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రపంచ వికలాంగుల దినోత్సవం కార్యక్రమంలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేశంలోనే ఎక్కడా లేని విధంగా వికలాంగులకు 6,000 రూపాయల నుండి 10,000, 15,000 వరకు పెన్షన్లు అందిస్తోందన్నారు. అలాగే ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం, వైద్య, విద్య, ఉపాధి మరియు ఇతర సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని తెలియజేశారు. శారీరకంగా సవాళ్లు ఉన్నా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగే వికలాంగులు సమాజానికి ఆదర్శమని, వారి సాధికారతకు ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణస్వామి, చైర్మన్, ఏపీ రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల కార్పొరేషన్ రాష్ట్ర అధ్యక్షులు డిఈఎఫ్ ఆల్ఫ్రెడ్ రాజు, రాష్ట్ర అధ్యక్షులు బీసీ నాగరాజు, ఎంఆర్పీఎస్ నాయకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో వికలాంగులు పాల్గొన్నారు.